ఇప్పుడు చూస్తున్నట్టయితే Allu Arjun పుట్టినరోజు సందర్భంగా ఆ, Pushpa టీం అయితే Pushpa 2 ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ఆ వ్యూస్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అసలు ఏంటి అసలు ఇంత ఈ మానియా ఏంటి, అసలు Pushpa మానియా ఏంటి, అసలు ఇంకా తగ్గట్లేదు అసలు జనాలలో.
యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ Allu Arjun బర్త్డేకి రిలీజ్ చేసినటువంటి గ్లిమ్సే ఒక పెద్ద హైలైట్ అని చెప్పుకోవచ్చు. సో అనుకోకుండా అదేంటిది వేర్ is Pushpa అని చెప్పడం, ఆ తర్వాత జైలు నుంచి తప్పించుకున్నాడు, తప్పించుకున్న తర్వాత అలా అడవిలో పారిపోయాడు, ఆయన్ని వెతుక్కుంటూ పోలీసు స్టింగ్ ఆపరేషను, బాకారం కోట అడవి అక్కడ ఆయన చొక్కా దొరికింది, పోలీసులు పది రౌండ్లు కాల్చారు, ఈ చొక్కాకి ఎనిమిదికి మూడే ఉన్నాయి, మిగతా రెండు కాలుకు దాకాగా ఏమైంది క్వశ్చన్ మార్కు.
ఉమ్. ఉమ్.
తర్వాత అనుకోకుండా పులుల కోసం ఏర్పాటు చేసిన కెమెరాలో ఆడు ఏదైనా అడవిలో ఒక జంతువు రెండు అడుగులు వెనక్కేసిందంటే పులి వచ్చిందని అర్థం, అదే పులే రెండు అడుగులు వెనక్కేసిందంటే Pushpa వచ్చాడని అర్థం అని ఆ గోరు చూపించారు. Pushpa వచ్చాడు, ఊర్లో సంబరాలు, ఆయన లేనప్పుడు గొడవలు, ఆయన వచ్చాక సంబరాలు.
ఉమ్.
అదేంటి అంటే ఆ గొడవ వేరు. ఈయన సిండికేట్లో సంపాదించిన డబ్బులన్నీ ఊర్లల్లో పెళ్ళిళ్ళ కోసం, చదువుల కోసం, ఇంకా దేనికోసమో ఆసుపత్రుల ఖర్చుల కోసం, వాళ్ళ పొలాల కోసం, వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నారు ఊరు వాళ్ళందరికీ.
ఉమ్.
సో వాళ్ళందరికీ ఈయన దేవుడు అయిపోయాడు. ఆ రకంగా చూసుకుంటే Pushpa కి వాళ్ళకి ఒక ఎమోషన్.
ఉమ్.
ఇప్పుడు Pushpa విషయానికి వస్తే సిండికేట్కి ఆయన హెడ్ అయిన తర్వాత బాగా సంపాదించుకున్నాడు. అండ్ నెక్స్ట్ అది నెక్స్ట్ ఇప్పుడు రివీల్ చేశారు యాక్చువల్గా చెప్పాలి అంటే.
ఉమ్.
సో అది లాస్ట్ బర్త్డే, అదంతా చూసిన వాళ్ళకి జనాలకి పర్వాలేదు ఏదో ఉండబోతుంది సినిమాలో అనుకున్న తర్వాత ఇమీడియట్గా వెంటనే ఏం చేశారు, ఉగ్రగంగమ్మ జాతరది అది పోస్టర్ రిలీజ్ చేశారు.
పోస్టర్ రిలీజ్ చేశారు.
ఆ పోస్టర్ చూసిన తర్వాత అసలు యాక్చువల్గా ఇది ఒక్కటి చాలు కదా అంత చెప్పడం ఎందుకు అనిపించింది. వీళ్ళు ఇంత చూపించేసరికి మళ్ళీ అప్డేట్స్ లేకపోయేసరికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి గొడవ పెట్టారు, ఏ మిగతా అప్డేట్లు ఏవి చెప్తావా లేదా అని.
<laughs> ఉమ్.
వాళ్ళు కూడా సర్లే ఏదో ఒకటి రిలీజ్ చేసుకుంటా నిన్న Rashmika Mandanna బర్త్డేకి ఆవిడ పిల్ల పోస్టర్ రిలీజ్ చేస్తే శ్రీవల్లి అంతకుముందు పాపం పేదింటి దానిలాగానే బతికింది కదా, కొంచెం Pushpa ఒక పెళ్ళికి రెడీ అయినప్పుడే ఒక చిన్న చీర కట్టిందే తప్పితే మిగతాదంతా పాపం పిల్లకు నగలేదు నట్టలేదు ఏమీ లేదు.
అవును. చిన్న
ఇప్పుడు Pushpa బాగా సంపాదించాడు కాబట్టి ఆ పిల్లకి మొత్తం వాళ్ళంతా దిగేసుకున్న నగలు చేయించాడు, మంచిగా రిచ్గా తయారైపోయింది. ఆ తర్వాత Pushpa కూడా వాళ్ళంతా నగలేసుకొని ఉన్నాడు. అండ్ నిన్న రిలీజ్ చేసిన ఇంకో పోస్టర్, ఫస్ట్ రేపు పోస్టర్ రిలీజ్ అవుతుంది అని చెప్పి కాలు గజ్జ కట్టింది చూపించారు, అది బాగుంది.
ఉమ్.
ఆ తర్వాత త్రిశూలము ఇటు శంఖమూదుకుంటూ మొత్తము రెడ్ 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 కుంకుమతో కవర్ చేసి అది అది కూడా అదిరిపోయింది. నెక్స్ట్ అసలు పోస్టర్ రిలీజ్ చేశారు, దాంట్లో ఏముంది, ఈయన గల్లలుంగి కట్టుకొని సింహాసనం పైన కూర్చున్నాడు.
అవును.
గల్ల అంత పెద్ద సింహాసనం నగలు అన్నీ వేసుకున్నా కూడా గల్లలుంగి ఎందుకు కట్టుకున్నాడు అంటే ఇంకా తిరుపతి చిత్తూరు ఆ బార్డర్ సైడ్ కొంతమంది వాళ్ళ నేటివిటీకి తగ్గట్టు అలా గల్ల లుంగీలు కట్టుకుంటారు. అంటే దాన్ని ఏం చెప్పారంటే Pushpa ఎంత ఎదిగినా ఒదిగే ఉన్నాడు అనేది ఆ గల్ల లుంగీలతో చెప్పాడు. నెక్స్ట్ గొడ్డలి, అది మనం దాకో దాకో మేక సాంగ్లో చూసాము.
అవును
తర్వాత Pushpa ఎర్రచందనాన్ని నరికేవాడు. ఎలా అయితే ఎర్రచందనం నరికాడో సమాజంలో ఈ ఇప్పుడు ఇతని మీదకి వచ్చే జనాలు కూడా అత అదే గొడ్డలతో తెగ నరకుడు నరుకుతున్నాడు. అక్కడ ఎర్ర చందనం, ఇక్కడ ఎర్ర రక్తం, మొత్తం ఎర్రపాతమే అన్నట్టుగా ఇది చూపించారు.
ఓకే
నెక్స్ట్ ఆయన కూర్చున్న సీట్ రెడ్గా ఉంది, అంటే ఇక ఎర్ర చందనాన్ని ఆ స్మగ్లింగ్ని ఆయన తన కింద పెట్టుకున్నాడు, తనే వెళ్తున్నాడు, తనే కింగ్ అని సింహాసనం చెప్పకనే చెప్పింది.
అవును
ఇటుపక్క ఇటుపక్క రెండు గండ్రించే సింహాలు, ఇక్కడేమో సూర్యుడు. ఆ సూర్యుడు లోగో ఏదైతే ఉందో ఈయన డెన్ మొత్తం ఉంటుంది అదే లోగో. అండ్ జ పక్కన కేశవ సూట్ కేసు పట్టుకొని ఉన్నాడు, సూట్ కేసు నిండా దుడ్లు, ఆయన ఎవరిని అడిగితే పంచమంటే పంచాలి. అలా వాతావరణం అంతా మారిపోయింది Pushpa ది. అండ్ నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఇతని వేషధారణ అంతా కూడా నార్మల్గానే ఉంది. ఎలా అయితే Pushpa ని చూపించాడో అలాగే చూపించాడు. కాకపోతే ఇప్పుడైనా కొంచెం రిచ్ అయ్యాడు అంతే లాస్ట్తో పోలిస్తే. సో ఇన్ని అంశాలు పెట్టి డైరెక్టర్ ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా బాగా ఎలివేట్ చేసేలాగా శ్రద్ధ పెట్టి పనిచేశాడు. ఇప్పుడు టీజర్ గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ టైం బర్త్డేకి ఏం చేశారు అంటే ఉగ్రగంగమ్మని పోస్టర్లో చూపించి Pushpa ని టీజర్ లాగా గ్లిమ్స్లో చూపించాడు.
అవును
ఈ బర్త్డేకి జస్ట్ ఉల్టా, ఉగ్రగంగమ్మ మొత్తం టీజర్ అంతా ఉంటే జస్ట్ Pushpa ఒరిజినల్ లుక్ ఒక పోస్టర్లో చూపించారు.
ఉల్టా చేశారు. పోస్టర్లా
ఇప్పుడు దీంట్లో ఆయన ఫైట్ చేయడం అంటే జాతరలో మిగతా వాళ్ళు కూడా అదే వేషం వేసుకొని ఈయన మీద అటాక్ వస్తే ఈయన వాళ్ళని కనిపెట్టి చితక్కొట్టడం, నెక్స్ట్ ఫైట్ కొనసాగడం, లాస్ట్ టైటిల్స్ పడ్డతో ఒక్కసారి హూ అని బెదిరిస్తే వాళ్ళందరూ అలా వెళ్ళారు చూసావా, అది బాగా హైలైట్ అయింది. సో దీంతో అంచనాలు ఎలా పెంచేశారంటే ఇక తట్టుకోవడం కష్టమే. నిజంగా చెప్తున్నా, ఇది ఎంత ప్రమాదం అంటే ప్రామిస్ ఆ స్థాయికి వెళ్ళిపోయింది ఇప్పుడు Pushpa మీద ఎక్స్పెక్టేషన్స్. ఎవరెస్ట్ దాటి వెళ్ళిపోయింది. అంటే ఇక సినిమాలో ప్రతి అంశం అలా లేకపోతే ఇక డల్ అయిపోతాడు, ఆ రేంజ్కి తీసుకెళ్లారు.
ఇంకా కష్టం ఇక.
అండ్ నెక్స్ట్ ఇక Devi Sri Prasad బ్యాక్గ్రౌండ్ స్కోర్, దీంట్లో డైలాగ్స్ ఏం లేకుండా కేవలం యాక్షన్తోనే చూపించాలి, పైగా జనాల్లో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి. దానికి ఈయన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి సెకండ్ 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 ఆ మ్యూజిక్ వింటా వింటా ఉండి ఒకసారి టీజర్ పక్కన పెట్టి ఓన్లీ మ్యూజిక్ వినండి, మీకు అర్థమవుతుంది. ఒక రకమైన కథని చెప్పాడు దాంట్లో కూడా, మ్యూజిక్లో కూడా అంత డీప్గా వెళ్ళిపోయాడు దేవిశ్రీ కూడా. And each and every one ప్రాణం పెట్టి పనిచేశారని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ సినిమాలో సమంత ఉంటుంది అని ఒక హింట్ వచ్చింది నిన్నగాక మొన్న. అంటే మా Sukumar గారు మాట్లాడుతూ, నేను రంగస్థలం సినిమాలో ఫస్ట్ వేరే కొత్త హీరోయిన్ అనుకున్నాను, ఇద్దరు స్టార్లు ఉంటే డీల్ చేయడం కష్టం అనుకున్నాను. లాస్ట్కి సమంత స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత రామలక్ష్మి క్యారెక్టర్కి ఈవిడే సెట్ అవుతుంది అనుకున్నాను. స్క్రీన్ మీద తన యాక్టింగ్ చూసిన తర్వాత నేను ఫిదా అయిపోయాను. నాకు తెలిసి సమంత, నేను ప్రతి ఏ సినిమా తీసినా అందులో నాకు సమంత ఉండాలి అని ఫిక్స్ అయిపోయా.
అన్నంత ఫీల్. ఓకే.
తర్వాత నేను అందుకే Pushpa లో ఐటమ్ సాంగ్ సమంతే ఫస్ట్ చాయిస్ అనుకున్నాము అని చెప్పాడు. నా ప్రతి సినిమాలో సమంత ఉంటుంది అంటే Pushpa part one part two Pushpa మొత్తం ఒక సినిమాలో చూస్తే సమంత ఉంది, లేదు ప్రతి సినిమాని సినిమాలో చూడాలంటే పార్ట్ టూలో కూడా సమంత ఉండాలి మరి.
అవును అంతే కదా. ఇప్పుడు ఆయన చెప్పిన మాటలకి అదే అర్థం వస్తుంది.
సో అండ్ ఇంకొకటి అండ్ ఇంకొకటి ఆ సిండికేట్ దగ్గర ఒక ఊర్లో మనుషులు, వాళ్ళకి జాతర జరిగినప్పుడల్లా ఒకతే వస్తుంది ఐటమ్ సాంగ్. సో వాళ్ళకి ఆప్షన్ లేదు, ఖచ్చితంగా మళ్ళీ ఐటమ్ సాంగ్ కావాలన్నా సమంతనేగా పిలుచుకోవాలి. అప్పుడేంటి ఐటమ్ సాంగ్లో ఎవడి పార్టీకో Pushpa పోతే సమంతతో డ్యాన్స్ చేశాడు. ఇప్పుడు పుష్పే పార్టీ ఇచ్చే రేంజ్కి వెళ్ళి ఎదిగాడు. సో మళ్ళీ ఆ ఊ అంటావా మావకి సీక్వెల్ కూడా ఉండొచ్చుగా, ఐటమ్ సాంగ్కి సీక్వెల్ ఎప్పుడు చూడలేం మనం, మేబీ అట్లా కూడా పెట్టొచ్చు, అదొక సర్ప్రైజ్ అనుకోవచ్చు.
నచ్చి ఒకవేళ పిలిపించుకున్నట్టు కూడా రైట్.
కానీ ఆ మధ్యకాలంలో కొంతమంది హీరోయిన్లు దీంట్లో నేనున్నాను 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 అని ఫోటోలు తీసి పెట్టేసరికి వీళ్ళందరూ ఎక్కడున్నారు, వీళ్ళు ఏమైనా ఐటమ్ సాంగ్ ఏమో అనుకున్నారు జనాలు క్యాజువల్గా. అలా తయారైంది. బట్ ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో ఉగ్రగంగమ్మకు సంబంధించిన సిరీస్ జరుగుతుంది షూట్ అనగానే చాలామంది ఆ చెప్పే విధానమే అబ్బాయి ఏదో చెప్తున్నారు, రోజు అలా చెప్తున్నారు వాళ్ళు. ఆ సాంగ్ అవన్నీ కూడా next level next level next level అంటుంటే సర్లే అనుకున్నాం. అది ఇప్పుడు రిలీజ్ చేశారు. ఎందుకు ఇప్పుడు రిలీజ్ చేశారు అంటే రామోజీ ఫిలిం సిటీలో ఉగ్రగంగమ్మకు సంబంధించి జాతర అయింది కదా, ఆ షూట్ చాలామంది జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళ వల్ల అలా తీసుకున్నారు కొన్ని కొన్ని పిక్స్. ఒకవేళ రిలీజ్కి ముందు అవి ఏమైనా లీక్ అయ్యాయి అనుకో, వీళ్ళకి అది డల్ డల్ అయిపోతుంది కదా, కొంచెం అంచనాలన్నీ పోతాయి.
అవును.
అందుకని చెప్పేసి వీళ్ళు ఈసారి టీజర్ ఇదే ప్లాన్ చేసి రిలీజ్ చేశారు మొత్తం ఆ జాతరకు సంబంధించి.
వాళ్ళకన్నా ముందు ప్లాన్ ప్లాన్ చేస్తే బెటర్ అని.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని లీకులు చేసినా నష్టమేం లేదు, అది చూసేసాం కదా ఆల్రెడీ, ఓహో ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని. సో ఆ ఫైట్ సీక్వెన్స్ ఎలా ఉంటుందో చెప్పేశారు. అది
సో అంటే ఇప్పుడు చూస్తుంటే మనం వ్యూస్ పరంగా చూసుకున్నా కూడా ఎన్ని అంటే ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఈ ఈ రకమైన ఇంతమంది వ్యూస్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఎందుకంటే Allu Arjun గారి సినిమాలో కూడా Pushpa కన్నా Pushpa two మీద చాలా ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారేమో ఫ్యాన్స్ అని అనిపిస్తుంది. మరి దీని దీన్ని ఏమో అంటారు అసలు?
Pushpa two పక్కన పెట్టేస్తే ఇప్పుడు మన ఈ టీజర్ని తెలుగులో ఎంతమంది ఎంజాయ్ చేశారో అంతకంటే రెట్టింపు మలయాళం వాళ్ళు ఎంజాయ్ చేశారు, అంతకు మించి హిందీ వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు, కన్నడ ఇటు తమిళం అది తేడా లేకుండా పాన్ ఇండియా లెవెల్లో ఒక టీజర్ని ఇంతమంది ఎదురు చూసి చూడటం అనేది గ్రేట్.
రైట్.
అందుకే వ్యూస్ అంత బాగా వచ్చాయి, అన్ని లాంగ్వేజెస్లోనూ మంచి రెస్పాన్స్ ఉంది. ఇంకా నన్ను అడిగితే బాహుబలి టూ రికార్డ్స్ని ఇంకా మనం ఒక ఒకప్పుడు అని చెప్పుకోవచ్చు.
అవునవును.
హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల కోట్లు అయితే కొల్లగొట్టే సూపర్ హైబ్రిడ్ బొమ్మ ఇది, అంతే.
ఇంకా ఇదే ఫైనలా? ఇంకా ఇంకేమన్నా వచ్చే అవకాశం ఉందంటారా? ట్రైలర్ కానీ ఇంకేం?
అంటే యాక్చువల్ ఇంకా చెప్పాలంటే Pushpa పార్ట్ త్రీ కూడా ఉండే అవకాశం ఉంది అని కూడా తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. దానికి సంబంధించిన హింట్ ఏమైనా ఉంటే ఈ సినిమాలో వచ్చే అవకాశం ఉంది.
రైట్ అండి, right. Thank you so much అండి.
Thank you so much.